విజయవాడ మహానగరం ప్రసాదంపాడు బల్లెంవారి వీధి సమీపంలో ఉన్నటువంటి గౌరీ శంకర్ నగర్ ఫస్ట్ లైన్లో ఈస్ట్ ఫేస్ 2 BHK flat అనేది చూస్తున్నారు మీరు. దీని ఇంటీరియర్ని చూద్దాం. ఇంటీరియర్ని చూసే ముందు ఒకసారి లిఫ్ట్, జనరేటర్, కార్ పార్కింగ్ అనే సౌకర్యం ఉంది. ఈ 2 BHK east face దీని ఇంటీరియర్ని చూద్దాం మనం. ఇదిగోండి, ఇది హాల్ అనమాట. 360 డిగ్రీస్లో మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది హాల్. ఇటు నుంచి మనం ఎంట్రన్స్ అయ్యాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఎందులోనూ కబోర్డ్స్ చేయలేదు బిల్డర్, ఎందుకంటే మనకు నచ్చినట్లుగా కబోర్డ్స్ చేసుకునేందుకు ఆప్షన్ అయితే ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో ఉన్నటువంటి అటాచ్డ్ చూద్దాం. ఇదిగోండి, అటాచ్డ్ వాష్రూమ్ చూస్తున్నారుగా. ఇందులోని వాష్రూమ్ చూసాం కదా మనం. ఇప్పుడు కిడ్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం. కిడ్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం మనం. కిడ్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సైజుని మనం చూద్దాం. ఇందులో కూడా కబోర్డ్స్ అనేది చేసలేదు. టోటల్గా ఈ ఫ్లాట్లో మనం కావాల్సిన విధంగా కబోర్డ్స్ అనేది చేసుకోవచ్చు. ఇందులో కిడ్స్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ చూస్తే కనుక కొంత పర్సనల్ సిట్అవుట్కి స్పేస్ అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి వ్యూ అనేది బాగుంటుంది. మనం రెండు బెడ్రూమ్లు చూసాం కదా, ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం. డైనింగ్ ఏరియా, ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఈ ఓపెన్ కిచెన్. ఇది వాష్ ఏరియా అనమాట. ఇది వాష్ ఏరియా. చూశారు కదా, east face 2 BHK east face, lift మరియు కార్ పార్కింగ్, జనరేటర్ సౌకర్యంతో అమ్మకము. Thank you.